రాజ్యసభలో నిన్న ఎన్నికల సంస్కరణలపై చర్చను తిరిగి ప్రారంభించారు. చర్చలో పాల్గొన్న న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వ సంస్కరణలు, పనితీరు, పరివర్తన సూత్రం కింద దేశం అభివృద్ది వైపు పయనిస్తోందని అన్నారు. నకిలీ ఓటర్లను ఓటర్ల జాబితా నుండి తొలగించాలని SIR చేస్తున్న కృషిని ఆయన సమర్ధించారు. SIRను వ్యతిరేకిస్తున్న వారు SIR భారత రాజ్యాంగ వ్యవస్థాపకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిపాదించిన ఆలోచన ఆధారంగా ఒక వ్యక్తి, ఒక ఓటు ఒక విలువ అనే సూత్రంపై ఆధారపడి ఉందని మర్చిపోయారని ఆయన అంటూ.
हमारा देश लोकतंत्र की जननी के रूप में पूरे विश्व का सबसे बड़ा लोकतंत्र है और चुनावी प्रक्रिया इस लोकतंत्र को निरंतर पुष्पित और पल्लवित करती आ रही है। प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में आज हर सेक्टर में रिफॉर्म, परफॉर्म और ट्रांसफॉर्म के मंत्र पर चलकर विकसित भारत के निर्माण की ओर तेजी से आगे भारत बढ़ रहा है।